ఆరోగ్య రహస్యం. కుబేరుడు అనే యువకుడికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి. కానీ ఆరోగ్యం లేదు. తన ఆరోగ్యం చక్కబడటానికి ఎన్నో మందులు సేవించాడు. కానీ లాభం కలగలేదు. అందుచేత అతనెప్పుడు దిగులుగా ఉండేవాడు. కుబేరుడి మిత్రుడు చరకుడు అనేవాడు ఏదో పని మీద వచ్చి కుబేరుడి ఇంట బస చేశాడు. అతను తన మిత్రుడి అనారోగ్యం గురించి విచారించాడు. అతను పెద్ద ఘనవైద్యుడు కాకపోయినా గృహవైద్యం తెలిసినవాడు. అతను కుబేరుణ్ణి తనకు తెలిసిన మేరకు పరీక్షించి అతని శరీరంలో ఏ దోషమూ లేదని తెలుసుకున్నాడు. చరకుడు కుబేరుడి దినచర్య గురించి ప్రశ్నించాడు. కుబేరుడు ఉదయం కాలకృత్యాలు తీర్చుకొని పలహారం చేస్తాడు. తర్వాత కొంచెంసేపు తమ ఆస్తికి సంబంధించిన లెక్కలు చూస్తాడు. మధ్యాహ్న పళ్ళరసం తీసుకుంటాడు. తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకొని భోజనం చేస్తాడు. భోజనం చేసి నిద్రపోతాడు. నిద్ర అయ్యాక తమ వ్యవహారాలు చూసే ఉద్యోగుల మీద అజమాయిషీ చేసి తన తండ్రితో సొంత వ్యవహారాలను గురించి చర్చిస్తాడు. రాత్రి భోజనమయ్యాక పడుకునే ముందు మళ్ళీ పళ్ళరసం తాగుతాడు. కుబేరుడు ఈ వివరాలన్నీ చెప్పి చరకునితో, నన్నేదో భయంకరమైన వ్యాధి పట్టుకుంది. అది మందులకు లొంగేదే కాదు. పళ్ళరసం నోటికి బాగుండదు. భోజనం హితవుగా ఉండదు. నా జీవితం ఇలా గడిచిపోవాల్సిందేగా అని నిరుత్సాహంగా ఉంటుంది అన్నాడు. చరకుడు నవ్వి, నిరుత్సాహపడకు, నీకు ఔషధాలతో పాటు గాలి మార్పు కూడా అవసరం. ఒక మాసం పాటు మా ఊరు వచ్చి ఉండు. నీ ఆరోగ్యం బాగుపడుతుందని నా నమ్మకం అన్నాడు. కుబేరుడు తండ్రి అనుమతితో చరకుడి ఊరు వెళ్ళాడు. ఆ గ్రామంలోని సంపన్నులు కళాప్రియులు. అందుచేత అక్కడ నిత్యము వినోద కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. కుబేరునికి ఆ కార్యక్రమాలు అమితమైన ఆనందం కలిగించాయి. అందుచేత అతను రోజు సాయంకాలం కోసం ఆత్రంగా ఎదురుచూసేవాడు. అతనిలో కొత్త ఉత్సాహం చూసి చరకుడు, మా ఊరి గాలి నీకు పడినట్టుంది. నీలో ముందు లేని ఉత్సాహం కనబడుతున్నది. నిన్న రాత్రి నాకు ఒక గోసాయి కనిపించాడు. అతనికి నీ జబ్బు గురించి చెబితే అడవిలో కోయగూడెం సమీపంలో ఒక మూలిక ఉన్నదని, దాన్ని వాడేవాడే స్వయంగా పీకాలని, ఆ మూలికతో నీ వ్యాధి నయమవుతుందని అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే బయలుదేరి వెళ్ళి వద్దాం అన్నాడు. సాయంకాలం కల్లా తిరిగి రాగలమా అని కుబేరుడు అడిగాడు. ఎందుకు రాలేం, ప్రయాణం కొద్ది గంటలే పడుతుంది అన్నాడు చరకుడు. మిత్రులిద్దరూ అడవిలో కాలిబాట వెంట నడుస్తూ వెళ్ళారు. చరకుడు చకాచకా నడుస్తున్నాడు. కానీ కుబేరుడు నడవలేక మధ్య మధ్యలో ఆగిపోతున్నాడు. నా వయసు వాడివే కదా, నాతో పాటు నడవలేకపోవడమేమిటి అన్నాడు చరకుడు.
నా ఆరోగ్యం సరిగా ఉంటే నేను నడుద్దును అన్నాడు కుబేరుడు. నీ ఆరోగ్యం గురించే కదా పోతున్నాం, త్వరగా పోకపోతే తిరిగి త్వరగా రాలేం అన్నాడు చరకుడు. ఆ మాట వినేసరికి కుబేరుడు పట్టుదలగా చరకుడు వెంట నడిచాడు. ఇద్దరు చాలా దూరం నడిచి వెళ్ళాక చరకుడు ఒక మొక్కను చూపి, ఇదే మూలిక, నీ చేతోనే పెకిలించు అన్నాడు. కుబేరుడు ఆ మొక్కను రెండు చేతులా పట్టి లాగితే వేరుతో సహా వచ్చింది. దాని సమీపంలో ఉన్న కొలనులో శుభ్రంగా కడిగిన మీదట చరకుడు దాని వేరును కుబేరుడి చేత తినిపించి, ఇక మనం వెనక్కి వెళ్ళవచ్చు అన్నాడు. తాను వచ్చిన దూరమంతా తలుచుకునేసరికి కుబేరుడి గుండెల్లో రాయి పడ్డట్టయింది. పైగా అతనికి ఆకలిగా ఉన్నది. మిత్రమా, నాకు ఆకలి మండిపోతుంది, అడుగు తీసి అడుగేయలేను, తినటానికి ఏమైనా కావాలి అన్నాడు కుబేరుడు నీరసంగా. అప్పుడే ఔషధం పనిచేస్తుందన్నమాట. ఈ సంగతి తెలిస్తే వెంట తినడానికి ఏమైనా తెచ్చేవాణ్ణే. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. దగ్గరలోనే కోయగూడెం ఉన్నది, అక్కడ తినటానికి ఏదైనా దొరక్కపోదు అన్నాడు చరకుడు. కోయగూడెం అంత దగ్గరలో ఏమీ లేదు. అయినా గత్యంతరం లేక కుబేరుడు అక్కడి దాకా నడిచాడు. కోయదొర వారికి స్వాగతం చెప్పి అప్పటికప్పుడు వెదురు బియ్యం వండించి పెట్టాడు. ఆకలి కరకరలాడుతుంటే తాను ఏమి తింటున్నది తెలియకుండానే కుబేరుడు ఆవురావురుమని తినేశాడు. భోజనమయ్యాక ఇద్దరికీ నిద్ర వచ్చింది. కోయదొర వాళ్లకు పడకలు ఏర్పాటు చేశాడు. వాళ్ళు నిద్ర లేచేసరికి సాయంకాలం కావస్తున్నది. ఇద్దరు ఇంటికి వచ్చేటప్పుడు కుబేరుడు, నీ మందు అద్భుతం, నాకు మంచి నిద్ర పట్టింది, ఒంట్లో చాలా సుఖంగా ఉన్నది అని చరకుంతో అన్నాడు. ఆ రాత్రి కూడా కుబేరుడు కడుపు నిండా తిని ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. మర్నాడు చరకుడు అతనితో, నీ ఆరోగ్యం చక్కబడింది కనుక అసలు విషయం చెప్తాను. ఆకలి పుట్టడానికి ఉపవాసం తప్ప మరో మందు లేదు. నిద్ర పట్టడానికి శరీర శ్రమ తప్ప మరో మార్గం లేదు. మనసు ఉల్లాసంగా ఉండాలంటే వినోద కార్యక్రమాలు అవసరం. ముందే ఈ మాట చెప్తే నువ్వు నమ్మవని మందు పేరు చెప్పి ఇలా తీసుకొచ్చాను. ఇక ముందు ఆకలి వేస్తేనే కానీ తినకు, శరీర వ్యాయామం కొంతైనా చెయ్యి అన్నాడు. కుబేరుడు ముందు ఆశ్చర్యపోయినా తర్వాత నిజం గ్రహించి తన ఊరికి తిరిగిపోయి చరకుడి సలహాను అమలు చేస్తూ వచ్చాడు. తమ గ్రామంలో అతని వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాడు. అపాత్రుడికి వరం. ఒక ఊళ్ళో రంగడు అని ఒక పనికి మాలిన కుర్రవాడు ఉండేవాడు. వాడి తల్లి వడలు వేసి అమ్ముతూ ఇల్లు గడిపేది. రంగడికి చదువు ఏమాత్రమూ అంటలేదు. కానీ వాడు మాత్రం తను చాలా తెలివిగలవాడినని, తన తెలివితేటలు ఎవరూ అర్థం చేసుకోవటం లేదని అనుకునేవాడు. వడలు అమ్మటంలోనైనా రంగడు తనకు సహాయపడతాడేమో, తాను మరేదన్నా పని చూసుకోవచ్చునని తల్లి ఆశపడింది. కానీ రంగడు వడలు కొనే వాళ్లతో పోట్లాటలు తెచ్చుకొని తల్లి ఆశ నిరాశపరచేశాడు. చివరకు ప్రాణం విసిగి తల్లి వాణ్ణి తిట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. రంగడికి పౌరుషం వచ్చింది. తన తెలివితేటలు అందరూ గుర్తించేటట్టు చేయాలని నిశ్చయించుకొని వాడు ఇల్లు వదిలి ఊరు అవతల ఉన్న అరణ్యంలో ప్రవేశించాడు.
ఎక్కడా మనుష్య సంచారం లేని అడవిలో వాడికి కొంచెం భయం వేసింది. దానికి తోడు చీకటి కూడా పడబోతున్నది. వాడు ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అదే చెట్టు మీద చాలా కాలంగా ఒక భూతం ఉంటున్నది. ఆ భూతానికి ఒక చెల్లెలు ఉండేది. ఒక మంత్రగత్తె ఆమెను ఒక సీసాలో బంధించి ఆ చెట్టు మొదట్లో పాతిపెట్టాడు. చెట్టు మీద ఉన్న భూతం తనకు తానే నేలను తవ్వి చెల్లెల్ని విడిపించలేదు. అందుకు ఎవరి సహాయమైనా కావాలి. ఇప్పుడు ఎవరో మనిషి చెట్టెక్కినట్టు గ్రహించి ఆ భూతం, ఎవరయ్యా నువ్వు అని అడిగింది. తనలాగే మరో మనిషి చెట్టు మీద ఉన్నాడనుకొని, రంగడు, నా పేరు రంగడు, చాలా తెలివైన వాణ్ణి అన్నాడు. ఆహా, తెలివైన వాడివైతే నాకు ఒక చిన్న సహాయం చెయ్యి అన్నది భూతం. తనను ఒకరు సహాయం అడుగుతున్నందుకు రంగడు ఎంతో గర్వపడి, తప్పకుండా చేస్తాను, ఏం సాయం కావాలో చెప్పు అన్నాడు. చెట్టు దిగి చెట్టు మొదల్లో తవ్వి నేలలో పాతి ఉన్న సీసా తియ్యి అన్నది భూతం. రంగడు చెట్టు దిగి నేలను వేళ్లతో కెలికి చూశాడు. నేల గట్టిగా ఉన్నది. తవ్వటానికి గుణపం కావాలి అన్నాడు వాడు. నీ తెలివి ఉపయోగించు అన్నది భూతం. రంగడు చుట్టూ చూశాడు. దూరాన ఎక్కడో కాస్త వెలుగు కనిపించింది. అక్కడెవరో మనుషులు ఉన్నట్టున్నారు. గుణపం పట్టుకొస్తాను అంటూ రంగడు అటుకేసి వెళ్ళాడు. అక్కడ నిజంగానే ఒక కొయ్య వాళ్ళ గుడిసె ఉంది. అందులో కొయ్య దంపతులున్నారు. తన ఊహ నిజమైనందుకు రంగడు చాలా గర్వపడి, ఇప్పుడే తిరిగి ఇచ్చేస్తాను, ఒక గుణపం ఇయ్యండి అని కోయ దంపతులను అడిగాడు. వాళ్లకు గుణపం అంటే ఏమిటో తెలియలేదు. అసలు నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని వాళ్ళు రంగన్ని అడిగారు. నేను చాలా తెలివిగలవాణ్ణి, త్వరగా నాకు గుణపం ఇచ్చేయండి అన్నాడు రంగడు. తమ వెంట రమ్మని వాళ్ళు రంగన్ని ఆ సమీపంలో ఉన్న ఒక మునీశ్వరుడి దగ్గరకు తీసుకుపోయారు. మునీశ్వరుడు రంగన్ని చూస్తూనే వాడి సంగతంతా గ్రహించి, నువ్వు వట్టి అమాయకుడివి నాయనా, నువ్వు బాగుపడేందుకు ఒక వరం ఇస్తాను, కోరుకో అన్నాడు. నాకు వరం అక్కర్లేదు, గుణపం కావాలి అన్నాడు రంగడు. గుణపం కూడా ఇస్తాను అంటూ మునీశ్వరుడు వాడికి ఒక గుణపం ఇచ్చి వాడు కోరుకున్నది జరిగేటట్లు వరం కూడా ఇచ్చాడు. రంగడు విజయ గర్వంతో చెట్టు దగ్గరికి తిరిగి వచ్చి చెట్టు మొదల్లో తవ్వి ఒక సీసా పైకి తీశాడు. చెట్టు మీద ఉన్న భూతం రంగడు చేసిన పనికి సంతోషించి, బేస్, ఆ సీసాను పగలగొట్టు అన్నది. ఇంత కష్టపడి సీసా తీసింది పగలగొట్టడానికేనా? నేనేం తెలివి తక్కువ వాడిని అనుకున్నావా అన్నాడు రంగడు. అందులో బంగారం ఉంది, సగం నీకిస్తాను అన్నది భూతం. తన తెలివితేటలతో బంగారం సంపాదిస్తున్నందుకు రంగడు గర్వపడి సీసాను నేలకేసి గట్టిగా కొట్టాడు. పెద్ద చప్పుడుతో సీసాలో నుంచి భూతం బయటికి వచ్చింది. ఎక్కడా నా బంగారం అంటూ అరిచాడు రంగడు. వాడు భూతాన్ని చూడలేదు. చెట్టు మీది భూతం వాడి ముందు కొన్ని బంగారు నాణ్యాలు విసిరింది. రంగడు వాటిని ఏరుకొని తన ప్రయోజకత్వం తల్లికి రుజువు చేద్దామని చీకట్లోనే పడి ఇంటి దారి పట్టాడు. మధ్యదారిలో వాన వచ్చింది. వానలో ఇంకా ఎంతో దూరం నడవటం వానికి చిరాకు అనిపించింది.
మునీశ్వరుడి వరం జ్ఞాపకం వచ్చి నేనుండే దేశంలో వానలు ఉండరాదు అని కోరుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. రంగడు తన తెలివితేటలకు అమితంగా సంతోషపడి ఇంటికి పోయి తల్లికి బంగారం ఇచ్చి తాను సాధించిన ఘనకార్యాలన్నీ తల్లికి గర్వంగా చెప్పాడు. మునీశ్వరుడు ఇచ్చిన వరంతో తాను వానను ఆపానని తెలియగానే వాడి తల్లి అదిరిపడింది. ఈ సంగతి తెలిస్తే పది మంది కలిసి వాడిని చంపేస్తారు. అయినా వాడు వెర్రిబాగులవాడు కనుక వాడు చెప్పినది నిజం కాకపోవచ్చని ఆమె తనను తాను సమాధానపరుచుకున్నది. కానీ అది మొదలు ఆ దేశంలో వానలు లేవు. తీవ్రమైన కాటకం ఏర్పడింది. అయితే దేశం సంపన్నమైనది కావటం చేత రాజు ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలు కొని ఆ సంవత్సరం గడిపేశాడు. కానీ మరుసటి ఏడు కూడా దేశంలో వర్షం లేదు. విచిత్రం ఏంటంటే చుట్టుపక్కల దేశాలలో భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. కానీ తమ రాజ్యంలో మాత్రం చుక్క వర్షం కూడా లేదు. రంగడి తల్లికి ఇప్పుడు రంగడి వరం మీద నమ్మకం కుదిరింది. ఆమె తన కొడుకుతో అరణ్యంలో మునీశ్వరుడు ఉండే చోటుకు పోయింది. అయితే ఆ మునీశ్వరుడు అక్కడ లేడు. ఆయన ఎక్కడికో వెళ్ళాడు. అది ఆ కోయ వాళ్లకు కూడా తెలియదు. రంగడి తల్లి రాజును చూడబోయి, మహారాజా, నా కొడుక్కి అభయం ఇచ్చేటట్టుంటే వానలు కురవకపోవటానికి కారణం చెప్తాను. దేశాన్ని కాపాడే మార్గం మీరే చూడండి అన్నది. నీ కొడుక్కి అభయం ఇస్తున్నాను, చెప్పు అన్నాడు రాజు. ఆమె జరిగిందంతా చెప్పి, ఎందుకు పనికిరాని నా కొడుకు దేశానికి కూడా పనికి రాకుండా పోయాడు అని కళ్ళనీళ్లు తుడుచుకున్నది. రాజుకు మతిపోయింది. ఆయన తన మంత్రితో, ఆడిన మాట నిలబెట్టుకొని అపఖ్యాతి రాకుండా చూసుకో, లేక ఈ పనికిరాని కుర్రవాణ్ణి చంపి ప్రజల ప్రాణాలు కాపాడనా అన్నాడు. మంత్రి ఒక్క క్షణం ఆలోచించి, రంగడు పనికిరాని వాడు ఎలా అవుతాడు ప్రభు? వాడు ప్రాణాలతో ఉంటే మీరు చక్రవర్తి కావచ్చు అన్నాడు. అదెలా అన్నాడు రాజు. రంగడు తాను ఉండే దేశంలో వానలు పడకుండా వరం కోరుకున్నాడు. వాడు ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వానలు పడవు. వీణ్ణి రెండేళ్ల పాటు ఏ దేశంలో ఉంచితే ఆ దేశం ఆర్థికంగా దెబ్బతిని మనకు సులభంగా వశమవుతుంది అన్నాడు మంత్రి. మంత్రి ఆలోచన బ్రహ్మాండంగా పారింది. కొద్ది సంవత్సరాల కాలంలో చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ రాజుకు లొంగిపోయాయి. ఆయన ఆ అన్ని దేశాల మీద చక్రవర్తి అయ్యాడు. ఇప్పుడు రంగన్ని ఏం చేయాలన్న సమస్య వచ్చింది. రాజువే అన్ని దేశాలును. ఈ సామ్రాజ్యంలో రంగడు ఎక్కడ ఉన్నా అంతటా కాంటకం వస్తుంది. చక్రవర్తికి మంత్రి మరో అమోఘమైన ఆలోచన చెప్పాడు. దాని ప్రకారం రాజు ఒక చిన్న గ్రామాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించి దానికి రంగన్ని రాజునిగా అభిషేకించాడు. రంగడి రాజ్యంలో వానలు పడవు, పంటలు పండవు. కానీ చక్రవర్తి నుంచి రంగడి రాజ్యానికి ఎంత కావాలంటే అంత ధన సహాయం లభిస్తూ ఉంటుంది. సోమరిపోతులకు, విలాస జీవితాలు గడపదలిచిన వారికి అది అద్భుతమైన దేశం. ఒక ముని ఒక అపాత్రునికి ఇచ్చిన వరం ఆ రాజ్యం రూపంలో వెలిసింది. కథ సమాప్తం. మీకు ఇటువంటి మంచి మంచి కథలు కావాలి అంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇతర ఏ బుక్స్ అయినా తెలిసి ఉంటే వాటి పేర్లు మీరు కామెంట్లో తెలియజేస్తే నేను వాటిని కథ రూపంలో తెలియజేయడానికి ప్రయత్నిస్తాను.